వద్దు, ప్లాస్టిక్ వద్దు, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడు కాపాడదాం, కాపాడదాం. అడవులతోనే, అడవులతోనే, అడవులు రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం.
అరే నేను వస్తాను చెప్తే కదా, నేను వస్తాను చెప్పింది కదా. లేదు, నేను నేనేం నువ్వే చెప్తాను, మళ్ళీ అడిగి ఫోన్ చేస్తాను, నువ్వే చెప్పినావు. సరేలే, నేను అందుకే నీకు ఆల్రెడీ నాది డిస్ప్లే పగిలిపోయింది నెంబర్. సరే సరే సరే. ఆగుతాము ఆగుతాముడు.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. వద్దు, జంగల్ బచావో, కాపాడదాం, కాపాడదాం.
నేను రాంబాబు, మహబూబ్ నగర్ జోగులాంబ జోన్ కన్జర్వేటర్ను. ఈరోజు మనం మహబూబ్ నగర్ టౌన్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని పిల్లలతో ర్యాలీ తీయడం జరిగింది. దీనిలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, జిఎం ఇండస్ట్రీస్ కానీ, మిగతా డిపార్ట్మెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం, డిఈఓ గారు రావడం, స్కూల్ పిల్లల్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. స్టాక్ హోమ్ కన్వెన్షన్ అనేది ఒకటి వచ్చిన తర్వాత నుండి మానవుని యొక్క మనుగడకే చాలా ప్రాబ్లం అయిన పరిస్థితులను మనం అలా భరిస్తూ ఉన్నాం. దానికి ఒక మార్గం అంటూ మనం ఎవరూ కూడా ఆలోచించడం లేదని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్టాక్హోమ్ కన్వెన్షన్ అనేది జరగడం జరిగింది. అప్పటి నుండి కూడా మనం ఈ World Environment Day ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుంటూ ఆ రోజు ప్రతి ఒక్కరం కూడా ఒకసారి గుర్తించుకోవాలన్నమాట. మనం పర్యావరణాన్ని ఏ విధంగా నాశనం చేస్తూ ఉన్నాము, మనం అన్ని రక రకరకాలుగా పొల్యూషన్స్ ద్వారా కానీ, ల్యాండ్ డిగ్రేడేషన్ చేయడం కానీ, రకరకాల సిస్టమ్ ద్వారా మన యొక్క ఎకో సిస్టమ్ని, పర్యావరణాన్ని మనం సమతుల్యతని అంటే ఈక్విలిబ్రియంని మనం బ్రేక్ చేస్తూ ఉన్నాం. దానివల్ల ఫ్యూచర్ పరిస్థితిలో మనము మానవుని యొక్క జీవితం రావడానికి పదివేల సంవత్సరాల పైన పట్టింది. అటువంటిది మనం గత మూడు నాలుగు మూడు వందల నాలుగు వందల సంవత్సరాల్లోనే మన పర్యావరణాన్ని ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ పర్సెంటేజు నాశనం చేయడం జరిగిందనమాట. ఈ విధంగా నాశనం చేసుకుంటూ పోతే ఒక సైడ్ తినడానికి తిండి ఉండదు, మనోని యొక్క బతకడానికి పర్యావరణం కూడా స సఖ్యతగా ఉండదు, సహకరించదు. అందువల్ల ఇటువంటి పరిస్థితిని మనం రావాలి అంటే ఈ ప్రతి సంవత్సరం కూడా మనం ఏదో ఒక కార్యక్రమం చేపడుతూ ఉన్నాం ప్రపంచవ్యాప్తంగా. ఈ సంవత్సరం మనం to end the plastic pollution అంటే beat the plastic pollution. Plastic pollution వల్ల ఏమవుతుంది? వాటర్ పొల్యూషన్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ కూడా మనం four hundred million tons of ప్లాస్టిక్ని generate చేస్తూ ఉన్నాం. అందులో ఒక ట్వంటీ థర్టీ మిలియన్ టన్స్ మనం వాటర్లోకి వదులుతున్నాం. వాటర్ యొక్క ఎకో సిస్టమ్ మొత్తం కూడా స్పాయిల్ అవుతుంది. దీనివల్ల ఫ్యూచర్లో మానవుని యొక్క మనుగడే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం మన ప్లాస్టిక్ని ఎక్కడున్నా కూడా కంట్రోల్ చేస్తూ ఆల్టర్నేట్ ప్లాస్టిక్ కాకుండా వేరే యూజ్ చేసే విధంగా ఉన్న ప్లాస్టిక్ని తగ్గించుకుంటూ మానవ యొక్క మనుగడకి అందరం కూడా సహకరించి హ్యూమన్ సర్వైవల్ ఇదే విధంగా వెళ్తూ ఆ థ్రెట్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని తెలియజేస్తున్నాను. Thank you.